ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు చదివి ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ప్రియులారా, జీవము మరణము అనే రెండు మాటలు మనకు చదివిన లేఖనములలో కనిపిస్తూ ఉన్నవి. ఎవరు జీవములో నిలిచి ఉన్నారు, ఎవరు మరణములో నిలిచి ఉన్నారు? పరిశుద్ధ గ్రంథములోని లేఖనాలు మనము పరిశీలించినప్పుడు సహోదరుల ఎడల ప్రేమ కలిగిన వాడు జీవము గలవాడు అని మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. దేవుని యొక్క ఆజ్ఞలలో ప్రధానమైనవి ప్రేమ. సహోదరుల ఎడల అనేక మంది ప్రేమకు బదులుగా కోపాన్ని కలిగి ఉంటూ ఉన్నారు. సహోదరులకు తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఆ సహోదరుడు సాక్ష్యం బాగాలేదు, భక్తి ఉన్నది కానీ భయము లేదు. మన తోటి వారి గురించి బలహీనముగా తేలికగా మనం మాట్లాడుతూ ఉన్నాం. తీర్పు తీర్చుట మన పని కాదు. ప్రేమ లేనివాడు తీర్పులు తీర్చుచున్నాడు. మనలో ప్రేమ నిలిచి ఉండాలి. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి అని లేఖనము మనం చూస్తూ ఉన్నాం. సహోదరుల ప్రేమ కలిగి ఉండాలి. అపోస్తుడైన పేతురు గాని పౌలు గారు గాని వీరందరూ కూడా ప్రేమ గురించి సంపూర్ణంగా రాశారు. పరిపూర్ణమైనటువంటి ప్రేమ కలిగిన వాడు భయం కలిగి ఉండడు. ఈనాడు ప్రియులారా, అనేక మంది పరిస్థితులకు భయపడుతూ ఉన్నారు, మనుషులకు భయపడుతూ ఉన్నారు, చిన్న చిన్న వ్యాధులకు భయపడుతూ ఉన్నారు.
లోకంలో అనేకమైనటువంటి విపత్తులకు భయపడుతూ ఉన్నారు. ఈ మాటలు ప్రియులారా, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణుడు కాడు అని, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మన జీవితాలలో దేవుని ప్రేమ మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమ లేనివాడు జీవము లేనివాడు, అతను మరణములో నిలిచి ఉన్నాడు అని లేఖనాలు స్పష్టముగా మనకు తెలియజేస్తా ఉన్నాయి. గనుక సహోదరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ఎడల మనము ప్రేమను కలిగి ఉండాలి. ఈ మాటలు ఎక్కడ రాయబడి ఉన్నాయి అనగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. ప్రియులారా, ఈ దేవుని మాటను బట్టి మనము నిత్యము ప్రేమ కలిగి ఉండాలి. మరొక అనుభవాన్ని జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. ఆనాటి యూదులు ప్రియులారా, పరిసయ్యులు గాని శాస్త్రులు గాని యేసు క్రీస్తును అంగీకరించలేకపోయారు దైవ కుమారుడుగా. దేవుని చేత పంపబడిన వాడు యేసుక్రీస్తు అని వారు నమ్మలేకపోయారు. అభిషిక్తుడు మెస్సియా రాబోతూ ఉన్నాడు, ఈయన యోసేపు కుమారుడు కదా, ఈయన దైవ కుమారుడు ఎలా అవుతాడు అని ప్రియులారా, దేవుని కుమారుడుగా మొదటి శతాబ్దం నుండి నేటి వరకు అనేక మంది యేసుని అంగీకరించలేకపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు గాని ప్రభు విశ్రాంతి దినమున అనేక మంది వ్యాధిగ్రస్తులు స్వస్థపరచగా అది కూడా అంగీకరించలేకపోయారు. నేటి దినములలో సంఘాలలో దేవుడు స్వస్థత కార్యం చేస్తూ ఉంటుండగా వాటిని కూడా అంగీకరించలేని వారు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో దేవుడు చేసినటువంటి సూచక్రియలు అనేకమైన ఉన్నవి, అవి కూడా సంపూర్ణంగా అంగీకరించలేని వారు ఉంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ కార్యం చేశారో, ఏ అద్భుతం చేశారో, ఏ సూచక్రియ చేశారో, ఎలాంటి స్వస్థత కార్యం చేశారో వాటన్నిటినీ అంగీకరించువాడే జీవములో నిలిచి ఉంటాడు. క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రతి ఉపదేశం మనం అంగీకరించాలి, ప్రతి మాటను మనం అంగీకరించాలి, ప్రతి లేఖనాన్ని మనం అంగీకరించాలి. ఈ రీతిగా ప్రియులారా అంగీకరించు ప్రతివాడు కూడా జీవములో ఉన్నాడు, మరణములో నిలిచి లేడు అని ఈ లేఖనాలు మనకు తెలియజేస్తా ఉన్నాయి. మరొకటి జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై వచనం. తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసెను, మరణము నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును తెగులునకు అప్పగించెను అని రాయబడి ఉంది. ప్రియులారా, మరణము నుండి జీవములోనికి దాటించు అధికారము దేవునికి ఉన్నది. అలాగే ప్రతి జీవమును మరణముగాను తెగులుగాను మార్చేటువంటి శక్తి దేవునికి ఉన్నది. నేను పైన చెప్పినటువంటి మాటలలో మరణము నుండి జీవములోనికి ఎవరు వస్తారో తెలియజేశాను. ఇప్పుడు జీవములో ఉన్నవారు మరణమునకు తెగులునకు ఎందుకు ఎలాంటి వారు అప్పగించబడ్డారో తెలియజేస్తా ఉన్నాను. మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళారు. ప్రభు అయిన యెహోవా మోషే అహరోనులకు తెలియజేసినటువంటి మాటలను ఫరోకు చెప్పగా ఫరో అంగీకరించలేదు. హృదయం కఠినపరుచుకున్నాడు. అనేక మార్లు వెళ్ళారు, కానీ ఏ సమయంలో కూడా ప్రభు శక్తిమంతుడని, యెహోవా నిజదేవుడని ఫరో అంగీకరించక హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. కనుక ఆ దేశం మీదకి ప్రియులారా పది తెగుళ్ళు వచ్చాయి. చివరి తెగులు యాభై ఒకటో వచనంలో ప్రియులారా, ఐగుప్తులోని జ్యేష్ఠులనందరినీ హాము గుడారములనున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానమును ఆయన సంహరించెను. ఇక్కడ జీవము తెగులుగా మార్చబడింది, జీవము మరణముగా మార్చబడింది. ఐగుప్తు దేశంలో ప్రియులారా ప్రతి వారి ఇంటిలో మొదటి సంతానము చనిపోయారు. భయంకరమైనటువంటి తెగులు. కారణం దేవుని యొక్క మాటలు వారు గైకొనల. దేవుని ద్వారా మాటలు పొందుకుని ఆ మాటలు ప్రియులారా ఆ ఫరోకు తెలియచేయగా అంగీకరించలేదు. ఈనాడు ఎవరైతే సర్వశక్తుని యొక్క మాటలు, ఎవరైతే జీవపు మాటలు, ఎవరైతే మేలు చేసేటటువంటి మాటలు, ఎవరైతే ఈ యొక్క రక్షణ కలిగించేటువంటి మాటలు ఎవరైతే విని అంగీకరించరో ప్రియులారా, వారి జీవితములో జీవము నుండి తెగులునకు, జీవము నుండి మరణమునకు మార్చబడుతూ ఉన్నవి. గనుక మరణములో ఉన్న వారిని జీవములోనికి మార్చే దేవుడు, అలాగే జీవములో ఉన్న వారిని మరణములోనికి మార్చే దేవుడు. కాబట్టి మనం దేవుని మాటలు విందాం, దేవుని మాట అనుసరించుదాం, అంగీకరించుదాం, దేవుని ప్రేమ కలిగి ఉందాం, సహోదరుల ప్రేమ కలిగి ఉందాం, తద్వారా జీవాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు మరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమామయుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరణములో ఉన్నవారు జీవమును కలిగి ఉండాలంటే ప్రేమను మేము చూపించాలి. సహోదరుల ఎడల ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు మరణములో నిలిచి ఉన్నాడని మీరు మాట్లాడుతూ వచ్చారు. అలాగే మీ మాటలు మేము గైకొనగలిగితే మేము జీవములో ఉంటామని మాట్లాడుతూ వచ్చారు. అదే క్రమములో మేమందరము కూడా ప్రేమ కలిగి మీ మాటలు గైకొని జీవము కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఆనాడు ఐగుప్తీయులు దేవుని ద్వారా పొందినటువంటి మాటలు ఫరో గైకొననందున ఆ దేశములో గొప్ప తెగులు, మరణము వచ్చింది, అనేక మంది చనిపోయారు. అలాంటి అవిధేయత మాలో లేకుండా మీ మాటలకు సంపూర్ణమైన విధేయులమై జీవించుటకు సహాయం చేయమని, దేశ ప్రజలకు క్షేమము దయచేయమని, ఘనత మహిమా ప్రభావములు కీర్తి సంపూర్ణంగా మీకు ఆరోపిస్తూ నజరేయుడైన క్రీస్తు యేసు ఘననామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియపరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభువు మిమ్మలను కరుణించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.